కడాన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులను డైవర్ట్ చేసేసారు పోలవరానికి ఇచ్చిన డబ్బులు డైవర్ట్ చేసేసారు నేనున్నప్పుడు పోలవరాన్ని నేను డబ్బులు పెట్టాను వీళ్ళు రివర్స్ చేశారు అమరావతికి డబ్బులు వద్దని చెప్పారు మేము వంద రోజుల్లో చేయగలిగితే ఇన్ని రోజులు ఎందుకు చేయలేకపోయారు ఐదేళ్లు మీరు అంటే ఎంత నిర్లక్ష్యం ఉందో మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది ఏది ఒక్కొక్క ఐటెం ని స్ట్రీమ్ లైన్ చేసి ఒక్క పంచాయతీ రాజులో తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు బకాయిలు డైవర్ట్ చేస్తే ఫైనాన్స్ కమిషన్ డబ్బుల్ని తొమ్మిది వందల తొంభై కోట్లు ఇచ్చి కష్టకాలంలో పదకొండు వందల కోట్లు మళ్ళా తీసుకొచ్చాం ఈ ఒక్క డిపార్ట్మెంట్ కదా అన్ని డిపార్ట్మెంట్ ఇది పరిస్థితి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ధాన్యం ఇచ్చిన రైతులకు బకాయిలు అవి చెల్లించే పరిస్థితికి వచ్చాం పది లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పు లక్ష కోట్ల రూపాయలు బిల్లు పే చేయాలి ఇప్పుడు ఇక్కడికి వస్తే ఎంత నిర్లక్ష్యం అంటే రెండు వేల కోట్ల రూపాయలు అకౌంట్లో చూపిస్తున్నారు తొమ్మిదేళ్లలో ఖర్చు పెట్టేశారు ఖర్చు పెట్టిన డబ్బుల్ని అకౌంట్ కూడా రాయలేని అసమర్థ ప్రభుత్వం దొంగ లెక్కలు మాత్రం రాసుకున్నారు నేను ఇంకా హార్ష్గా చెప్పాలంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి కెలామిటీ ఫండ్లో రెండు వేల కోట్ల రూపాయలు చూపిస్తుంది తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆరేళ్లలో వస్తే ఆరేళ్లలో తొమ్మిది వేల కోట్లు అయిపోయింది ఖర్చు పెట్టిన డబ్బులు అకౌంట్లో చూపిలేదు ఇప్పుడు దానికి మళ్ళా నేను సీఏజీకి రాస్తున్నాను ఇది ఇప్పుడు పలానప్పుడు పలానప్పుడు డబ్బులు పెట్టామని రాయమని ఈ లెటర్ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ కి రాస్తున్నా మళ్ళా నేను మా దగ్గర డబ్బులు లేవు దుర్మార్గుడు చేసిపోయిన పనులన్నీ సరిదిద్దడానికి మా పని సరిపోతా ఉంది ఆ పాపాల్లో ఈ పాపం కూడా ఉంది మీరు నా దగ్గర డబ్బులుందని మీరు డబ్బులు కూడా మానేశారు నాకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నా నాకు ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మీరు ఇవ్వాలి అది ఇమీడియట్గా రిలీజ్ చేయండి ఇయర్ ఇన్స్టాల్మెంట్ నాకు అని ఇప్పుడు లెటర్ రాస్తున్నా అంటే ఎన్ని అరాచకాలు నేను అందుకే చెప్పాను ఇది ఒక భూతం ఆ భూతాన్ని శాశ్వతంగా పూడ్చిపెడితే తప్ప పైకి రాకుండా ఇలాంటి వేషాలన్నీ వేస్తా ఉంటుంది